మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమునకు సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమ, సార్వత్రిక సంగమ, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి యోనా అనేటువంటి ఒక దైవ సేవకుని గురించి ఆయన జీవితంలో నుండి ఒక మూడు విషయాలను మనము పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా జ్ఞాపకం చేసుకుందాం. యోనా అనేటువంటి ఈ దైవ సేవకుడు దేవుని మాట వినకుండా ఆయన దేవుని సన్నిధి నుండి వెళ్ళాడు. తర్వాత ఆయన ఆయన జీవితంలో ఎంతో ప్రాణాపాయ స్థితిలోనికి వెళ్ళాడు. తర్వాత ఆయన తన మనసును మార్చుకొని దేవునికి ప్రార్థన చేసి పశ్చాత్తాపం చెందాడు. తర్వాత దేవుని వైపు తన మనసును మార్చుకున్నాడు, దేవుని మాట విన్నాడు. అప్పుడు నినేవే పట్టణానికి యోనా వెళ్ళి సువార్త చేసినప్పుడు నినేవే పట్టణస్థులు ఘోరమైనటువంటి దుర్మార్గపు కార్యాలు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే సువార్త విన్నారో వారు కూడా తమ పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపం చెందారు. యోనా పశ్చాత్తాపం చెందాడు. ఆయన జీవితము మరి క్షేమంగా రక్షణ పొందాడు. నినేవే ప్రజలు మరి పశ్చాత్తాపం చెందకముందు ఘోరమైన దుష్కార్యాలు చేశారు, దేవునికి దూరంగా ఉన్నారు. దేవుని మాట విన్న తర్వాత వారు పశ్చాత్తాపం చెందారు. రాజు మొదలుకొని ప్రతి ఒక్కరూ కూడా చివరికి పశువులు, ఎద్దులు, గొర్రెలు, నోరు లేని మూగ జీవాలన్నీ కూడా నీళ్లు కూడా తాగలేదు, వాటికి నీళ్లు పెట్టలేదు, అలాగే గడ్డి కూడా వేయలేదు. వారు పశ్చాత్తాపం చెంది చెందడం చూసి దేవుడు తాను చేయాలనుకున్నటువంటి మరి ఆ కీడును, వారు చేసిన పాపాలకు తగిన ప్రతిఫలమును ఇవ్వాలనుకున్నాడు. అయితే యోనాను పంపించాడు. వారు మారుమనసు పొందారు. అప్పుడు దేవుడు నినేవే వారు తన చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదునను తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఇక్కడ యోనా పశ్చాత్తాపాన్ని చూస్తూ ఉన్నాం, నినేవే ప్రజల పశ్చాత్తాపాన్ని చూస్తూ ఉన్నాం. అలాగే దేవుడు కూడా తాను చేయాలనుకున్న కీడు చేయక ఆయన కూడా తన మనసును మార్చుకొని ప్రజలకు, నినేవే ప్రజలకు మేలు చేశాడు. కాబట్టి యోనా పశ్చాత్తాపము ద్వారా యోనా రక్షణ పొందాడు. నినేవే ప్రజలు పశ్చాత్తాపం ద్వారా నినేవే ప్రజలు రక్షణ పొందారు. దేవుడు పశ్చాత్తాప్తుడై తాను చేయాలనుకున్న కీడు చేయక ప్రజలను లక్ష ఇరవై వేల కంటే ఎక్కువైన ప్రజలందరినీ కూడా ఆయన కాపాడాడు. పశ్చాత్తాపం అన్నది మనకు మేలు చేస్తుంది, రక్షణిస్తుంది, మన జీవితాలకు సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఒక నినేవే, ఒక యోన అవిధేయత కారణంగా తాను ఎన్నో శ్రమలను అనుభవించాడు. ఎప్పుడైతే దేవునికి విధేయత చూపాడో అప్పుడు ఆయన ప్రాణంతో బయటపడ్డాడు, రక్షింపబడ్డాడు. నినేవే ప్రజలు దేవునికి దూరంగా ఉన్నప్పుడు దుర్మార్గంగా జీవించారు. ఎప్పుడైతే ప్రార్థించి పశ్చాత్తాపం చెందారో వారు వారిని దేవుడు రక్షించాడు. కాబట్టి పశ్చాత్తాపము, మారు మనస్సు, పాపక్షమాపణ మానవుని హృదయంలో మార్పును తీసుకొని వస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. దేవుడు చేయాలనుకున్న కీడు ఆ ప్రజలను ఆ ప్రజలకు చేయక రక్షించాడు. కాబట్టి మారు మనసు పొందకపోతే దేవుని ఉగ్రత ఉంటుంది, మారు మనసు పొందితే దేవుని మేలు ఉంటుంది. ఈ సమయంలో దేవుని ఉగ్రతలో నుండి మనము రక్షించబడాలి. దేవుని చేత మనం రక్షించబడాలి. దేవుని చేత మనము కీడు అనుభవించకూడదు. దేవుడే మనకు మేలు చేస్తాడు. మనమందరము కూడా దేవుని రక్షణ పొందుదుము గాక. దేవుడు తన వాక్యాన్ని మన వెనికిల్లో మేలుకై దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.